ఆలూరులో దొంగల బీభత్సం, భారీగా చోరీ, పన్నెండు తులాల బంగారం, అర్ధ కిలో వెండి, లక్ష రూపాయల నగదు. నిజామాబాద్ జిల్లా ఆలూరు మండల కేంద్రంలో తాళం వేసిన ఇంట్లో దొంగలు చొరబడి భారీగా బంగారం, వెండి, నగదు చోరీ చేసినట్టు బాధిత కుటుంబీకులు రాము తెలిపారు. కుటుంబీకుల వివరాల ప్రకారం కట్టె మిషన్ పుల్లెల రాము అతని భార్య పిల్లలతో సహా నవంబర్ ఇరవై ఏడు గురువారంన ఇంటి నుండి మధ్యాహ్నం వారి మామ దినకర్మలకు వేరే ఊరికి వెళ్లారు. తిరిగి డిసెంబర్ రెండు మంగళవారం సాయంత్రం ఇంటికి వచ్చి చూడగా గేటుకు వేసిన తాళం అంతే ఉంది. కానీ తలుపుకు వేసిన తాళాన్ని ఇనుపరాడితో పూర్తిగా ధ్వంసం చేసి ఇంట్లోకి చొరబడి బీరువా, డ్రెస్సింగ్ టేబుల్ను పగులగొట్టి అందులో ఉన్న నాలుగు తులాల బంగారు తీగె, బుట్టకమ్మలు, నెక్లెస్తో కలిపి ఐదు తులాలు, ఉంగరాలు, చైన్లు మొత్తం సుమారు పన్నెండు తులాల బంగారం, వెండి రెండు కడేలు, మూర్తి విగ్రహాలు, పట్టె గొలుసులు, సుమారు అర్ధ కిలో వెండి, అలాగే లక్ష రూపాయల నగదును ఎత్తుకెళ్లారు. అలాగే బీరువా, డ్రెస్సింగ్ టేబుల్లో ఉన్న ఇతర వస్తువులు చోరీ అయ్యాయని కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ ఘటన బాధిత కుటుంబానికి తీవ్ర ఆర్థిక నష్టం కలిగించింది. సంఘటన స్థలానికి పోలీసులు చేరుకుని దర్యాప్తు ప్రారంభించినట్లు తెలిపారు.
ఏమో నటులు మామ ఇప్పుడు రాలేదని చెప్పన్నాడు.
మా నాన్న లేడని నాకు నెల రోజులు తిరగకుండా ఇంత పెద్ద శిక్ష పడ్డది సుమా. నాన్న, సుమా, నేను నాన్న ఎక్కడ, నా నాన్న లేని జీవితం నాకు ఇంత శూన్యమైంది సుమా.
చెప్పమ్మా.
ఒక్కొక్క వస్తువు చెప్పు, ఒక్కొక్క వస్తువు ఎంత, పేరు ఎంత, తులాలు ఎంత?
నెక్లెస్ మూడు తులాలన్నర, అర్ధ తులం కమ్మలు.
ఆ, ఉమ్.
మా నాన్న మొన్న నాలుగు తులాల తీగెలు,
తీగనా?
ఐదు తులాల పెద్ద గొలుసు, చెంపసరాలు తులంన్నర ఇట్లా సైడ్ పెట్టి.
ఐదు తులాలు పెద్ద గొలుసా? ఐదు ఈ తీగ కాకుండా పెద్ద గొలుసా?
ఈ మెడలో ఐదు తులాలు ఉంటాయి కదా, ఇంకా మంది పెళ్ళిళ్ళు వేసుకున్నాను.
అది మా చిన్న బిడ్డ కోసం మొన్ననే వేయించిండు మా నాన్న.
ఇలా నాన్న చనిపోయిండు, అడ్డే ఉంటుంది. మేము పోయి ఆడి ఉన్నది అదే కాదు.
ఆ.
రెండు ఉంగరాలు
మూడు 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 ఎంత ఉంటుంది వెయిట్?
అర్ధ తులం అర్ధ తులం ఉంటాయి.
ఫకీరాబాద్.
ఒకటి పచ్చరాయి ఉంగరము, ఒకటి పతనం ఉంగరం పెళ్ళిది. అచ్చం బుట్టాలు అర్ధ తులంకు ఎక్కువనే ఉంటాయి, ఎనిమిది గ్రాములు ఉంటాయి.
బుట్టలా?
బుట్టాలు అర్ధ తులం ఎనిమిది గ్రాముల బుట్టాలు.
తులంన్నర చెంపసరాలు,
అలాగా మనం.
మాటినీళ్ళు కూడా ఉన్నాయి ఇట్లా.
గురువారం రోజున మధ్యాహ్నం అట్లా పోయినుంటిమి. మా మామది తిథి అని చెప్పి పోతే పోగానే ఆడికి పోగానే మళ్ళీ నేను తెల్లారి వచ్చేస్తాను అనుకున్నా. మా పాలోళ్ళు ఆయన అనుకోగానే హైదరాబాద్ పోయినాం. అక్కడి నుంచి అటు మాకు టైం దొరకలే. మళ్ళీ ఈ రోజు కూడా మేము వద్దామనేసరికి ఆడ కూడా నైపేటలో ఒక మన చుట్టం మనిషి చనిపోతే ఆడ అది చేసుకొని అంత్యక్రియలు చేసుకొని ఆడ స్నానం గిట్లా చేసేసి బట్టలు కూడా వేరే మా మామ వేసుకొని వచ్చినాం. వచ్చేటోళ్ళకి ఈడ గేటుకు తాళం ఎట్లా వేసిందో అట్లనే ఉన్నది. ఇక తాళం తీసి ఈడ చూసేటోళ్ళకి ఈడ రాడు అవన్నీ పడి ఉన్నాయి. చూసేటోళ్ళకి మా కొంప మునిగిందని చెప్పి ఇక తలుపు పెట్టింది ఉండే, తలుపు తీసేటోళ్ళకి అన్నీ పలిగినే ఉన్నాయి. మొత్తం బీరువా బీరువా అన్నీ తీసేసుకోపోయారు. దాదాపు పన్నెండు తులాల బంగారం ఉండే.
బంగారం.
నెక్లెస్ ఒకటి, తీగే, ఇంకా బుట్ట కమ్మలు, సేంపసారాలు అని చెప్పి ఉన్నాయి.
అవన్నీ కలిపితే
అవన్నీ అన్ని కలిపితే ఒక పన్నెండు తులాలు అయితే ఎక్కువ ఇంచుమించు.
బంగారం.
ఒక అర్ధ అర్ధ కిలో అంత వెండి ఉండే. ఓ విగ్రహాలు అవి ఇవి ఉండే. మన మా విగ్రహాలు మన పట్టగొలుసులు అవి ఇవి ఉంటే అర్ధ కిలో ఉండే.
అన్ని విగ్రహాలు కలిపితే విగ్రహాలు
మళ్ళీ నాయి ఒక లక్ష రూపాయలు ఉండే. మా మా ఆవిడ యాభై, ఆమె ఒక యాభై కలిసి మొత్తం లక్ష రూపాయలు ఉండే. అవి మనం డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టినాం. ఓళ్ళ జాగాలో వాళ్ళు పెట్టుకుంటాం ఎప్పుడైనా కానీ. వేరే వాళ్ళకి కట్టేటి నేను తెచ్చుకొని పెట్టుకున్నాను. అంటే మా మనం పని చేసిన పైసలు వచ్చి ఉండే నేను పెట్టుకున్నా. ఆమెనేమో మహిళా సంఘంలో లేపుకొచ్చి ఆమె పెట్టుకున్నది. ఇక మేము అంత లోపల పోయి రేపు తెల్లారి వచ్చేస్తాం, వాళ్ళ వాళ్ళకి ఇచ్చేద్దామని అనుకుని అనుకున్నట్లకి ఈ ఈ సంఘటన ఆడ అట్లా జరిగేటోళ్ళకి మాకు లేట్ అయిపోయింది. ఇవాళ వచ్చి ఇప్పుడు ఐదు ఐదు బావుకు ఇంటికి వచ్చి తాళం గేటు తాళం ఉన్నది ఉన్నట్టే ఉన్నది. కానీ ఈడ చూసేటోళ్ళకి ఇది పలిగిపోయింది ఉన్నది.
ఇల్లు తాళం పలిగింది.
ఇల్లు తాళం పలిగింది. లోపల పోయి చూసేటోళ్ళకి బీరువా బీరువా అన్ని పోయినాయి.
ఒక లక్ష లక్ష రూపాయల దాకా నగదు పోయిందా సార్?
లక్ష రూపాయలు నగదు పోయింది.
మీరు ఏ రోజు పోయిర్రు, ఎప్పుడు వచ్చి?
మేము పోయినాం గురువారం రోజు పోయినాము.
గురువారం.
ఇవాళ ఈ రోజు వచ్చినాం, ఇవాళ మంగళవారం.
అది కూడా మా అమ్మాయి రేపు తీసుకొచ్చుకుందామని చెప్పి ప్రెగ్నెంట్ ఉంది. ఆ అమౌంట్ అందుకే ఇంట్లో పెట్టుకున్నాము. ఆ అమ్మాయిని తీసుకొస్తాం కదా అని గోల్డ్ కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండే మొన్నటి వరకు.
ఇవాళ తీసుకొచ్చాం.
మొన్ననే తీసుకొచ్చి దేవుళ్ళ లగం అప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఇక్కడనే ఉంటాం అనుకున్నాం. ఒక్కరోజే కదా పూజ చేసి వచ్చేలోపు ఎన్నో సంవత్సరాల నుంచి ఇట్లనే తాళం వేసిపోయినా ఏ రోజు ఇట్లా జరగలేదు, ఇట్లా జరగలేదు. అట్లే అంతలోపే ఏం జరుగుతుంది అనుకొని నేను ఇక్కడనే ఉంచేసిపోయినా.